శ్రీ వెంకటేశ్వర స్వామిని శ్రద్ధతో పూజించాలనుకునే భక్తులకు 7 శనివారాల వ్రతం అనేది అత్యంత పవిత్రమైన వ్రతాచరణం. ఈ వ్రతం వల్ల గోవిందుని అనుగ్రహం లభిస్తుందని పురాణాలు, పండితులు పేర్కొన్నారు. ఇది అనేక మంది జీవితాలను మార్చిన భక్తి మార్గం. ఇప్పుడు ఈ వ్రతాన్ని ఎలా చేయాలో శాస్త్రబద్ధంగా ఆచారాల ప్రకారం చెబుతున్నా. శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం ఎలా చేయాలి? ఎప్పుడు ప్రారంభించాలి? ఏదైనా శుభ శనివారాన ప్రారంభించవచ్చు. ముఖ్యంగా శ్రావణ మాసం, కార్తీక మాసం లేదా ధనుర్మాసం వ్రతానికి అనుకూలంగా భావిస్తారు. శని గ్రహం దోషాలు ఉన్నవారు, దశాష్టమ శనిలా ఉన్నవారు ఈ వ్రతాన్ని చేయడం ఉత్తమం. వ్రతానికి కావలసిన పదార్థాలు: 1. శ్రీవారి చిత్రం విగ్రహం, గోవిందుడి ఫోటో. 2. తులసి దళాలు, పుష్పాలు, మొక్కజొన్న, చామంతి, తులసి ముఖ్యమైనవి. 3. నైవేద్యంగా అన్నం, పాయసం, పులిహోర లేదా శాకాహార పదార్థాలు. 4. నెయ్యితో దీపం, గంటితో ఉండాలి. 5. పంచామృతం తయారు చేసేందుకు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార. 6. కొబ్బరికాయ, బెల్లం, పసుపు, కుంకుమ, చందనం. 7. తులసి కంచం లేదా మట్టి కుండి, తులసి మొక్క ఉండి ఉంటే ఇంకా ఉత్తమం. ప్రతి శనివారం చేసేదిగా నిత్య పూజా క్రమం. 1. ఉదయం స్నానం తరువాత శుభ్రంగా స్నానం చేసి కొత్త లేదా శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంట్లోని ఓ శుభప్రదేశంలో గోవిందుని పటాన్ని ప్రతిష్ఠించి పూజా మండపం తయారు చేయాలి. తులసి మొక్క ఉన్న ప్రదేశంలో వ్రతం చేస్తే ఇంకా శుభం. 2. దీపారాధన మరియు ఆవాహన. నెయ్యితో దీపం వెలిగించాలి. శ్రీవారి నామస్మరణతో ఆవాహన చేయాలి. ఓం శ్రీ వెంకటేశాయ నమః స్వామినే ఆవాహయామి. గోవింద గోవింద అనే నామస్మరణ పలికించాలి. 3. పూజ క్రమం. తులసిదళాలతో అర్చన. శ్రీవారి అష్టోత్తర శతనామావళి చదివి ప్రతి నామానికి తులసిదళం సమర్పించాలి. ఓం శ్రీ వెంకటేశాయ నమః తులసి సమర్పించాలి. ఓం శ్రీ బాలాజీ దేవాయ నమః తులసి. ఓం శ్రీ శేషాద్రి వాసాయ నమః తులసి. ఇలా 108 నామాలు. నైవేద్యం. స్వయంగా వండిన శుద్ధమైన అన్నం, పాయసం, పులిహోర వంటివి తులసితో కలిపి నైవేద్యంగా సమర్పించాలి. తులసి లేకుండా గోవిందుని నైవేద్యం అంగీకరించడు. హారతి. స్వామివారికి నెయ్యితో దీపారాధన చేయాలి. మంగళహారతితో పాటు శ్రీవెంకటేశ మంగళాశాసనం పఠించాలి. శ్రీవెంకటేశ చరణం శరణం ప్రపద్యే. శేషాద్రి శిఖరవాస శ్రీంపరాత్ క్షమాపణం మే. 4. వ్రత కథ చదవాలి. ప్రతి శనివారానికి ఒకసారి శ్రీ వెంకటేశ్వర వ్రతకథ, ఒక పేద రైతు కథ, బ్రాహ్మణుడి కథ చదవాలి. ఇది మన భక్తిని దృఢంగా చేస్తుంది. ఇలా 7 శనివారాలు వరుసగా చేయాలి. మధ్యలో వ్రతం ఆపకూడదు. పూర్తి స్థాయి భక్తితో, నిష్ఠతో చేయాలి. ఆ రోజు హింసించకూడదు, కోపపడకూడదు, శుద్ధంగా ఉండాలి. గోవిందుని నామస్మరణ రోజంతా చేయడం అత్యంత ఫలప్రదం. 7వ శనివారాన ప్రత్యేకంగా చేయవలసింది సత్యనారాయణ వ్రతంలాగా ఒక చిన్న సామూహిక పూజ చేసుకోవచ్చు. అన్నదానం లేదా దానాలు చేయాలి. వస్త్రదానం, తులసి మొక్కలు, పండు దానాలు శుభప్రదం. గోవిందుడికి నూతన వస్త్రాలు సమర్పించాలి. నామస్మరణతో 108 సార్లు ఓం నమో వెంకటేశాయ జపించాలి. స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడానికి నివేదిత నైవేద్యాన్ని ఇంటివాళ్లందరితో పంచుకోవాలి. వ్రత ఫలితాలు. ఈ వ్రతాన్ని ఎందుకు చేయాలి? 1. ఆర్థిక సమస్యల నివారణ, వ్యాపార, ఉద్యోగ సమస్యలు తొలగుతాయి. 2. శని దోషాల నివారణ, ఏలినాటి శని ఉన్నవారికి ఇది అద్భుత శుభప్రదం. 3. వివాహంలో వాయిదాలు, కుటుంబ వివాదాలు తొలగుతాయి. 4. భక్తి బలంతో గుండె శాంతిస్తుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. 5. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం స్వామి ద్వారా పొందుతారు. ప్రతి శనివారానికి ఒక చిన్న ఉపాయము. శనివారము విశేషం, ప్రత్యేక పూజ. 1వ శని సంకల్ప శుభారంభం, తులసితో పూజ. 2వ శని అభిషేక దినం, పంచామృత అభిషేకం. 3వ శని నైవేద్య శుభదినం, చక్కెర పొంగలి. 4వ శని స్తోత్ర పారాయణం, వెంకటేశ్వర స్తోత్రం. 5వ శని జపదినం, 108 ఓం నమో వెంకటేశాయ. 6వ శని సేవా దినం, పేదవారికి సహాయం. 7వ శని వ్రత సంపూర్ణ దినం, మంగళహారతి, అన్నదానం. ఈ వ్రతం అంటే కేవలం నియమాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రత కథ ను చెబుతున్నా. ఇది కేవలం ఓ వ్రత కథ కాదు, వెంకటేశ్వరుని దయ, శ్రద్ధతో చేసిన భక్తి ఎంత ఫలిస్తుందో చెప్పే జీవచరిత్ర. శ్రీ వెంకటేశ్వరుని 7 శనివారాల వ్రతం ఆధ్యాత్మిక నేపథ్యం. శనివారమంతా శనీశ్వరునికి సంబంధించిందని నీవు అనుకుంటున్నావు కదా? కాని శనివారమే శ్రీ వెంకటేశ్వరుని కృపను కూడా పొందగల శుభదినం. ఎందుకంటే కలియుగంలో శని దోషాలు, దారిద్ర్యం, పాప ఫలితాల నుండి కాపాడే దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు అని పూర్వకాలంలో ఋషులు ప్రకటించారు. ఈ వ్రతాన్ని ఎంతోమంది ఆచరించడం ద్వారా వారి జీవితం మారిందని కథలే చెబుతున్నాయి.
ఇప్పుడు మనం ఒక అద్భుతమైన శ్రద్ధాభరితమైన కథలోకి ప్రవేశిద్దాం. శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతకథ సంపూర్ణ రూపంలో. పురాతన కాలంలో ఓ రాజ్యంలోని చిన్న గ్రామంలో భద్రయ్య అనే రైతు ఉండేవాడు. అతను చిన్న పొలం, 2 ఎద్దులు, 6 మేకలతో జీవించేవాడు. తన భార్య లక్ష్మమ్మ, ఇద్దరు పిల్లలతో కలిసి తినే తిండి ఇబ్బంది లేకుండా జీవించేవాడు. కాని అతడికి పరిపూర్ణమైన భక్తి ఉండేది. ప్రతిరోజు ఉదయం శ్రీ వెంకటేశ్వరుని ధ్యానించి తులసీదళంతో నమస్కరించేవాడు. ఒకసారి తీవ్ర కరువు వచ్చింది. వర్షాలు పడలేదు. భూములు పండలేదు. అతడి పొలం ఉల్లిపొట్టుగా మారింది. ఊరంతా కుదేలయ్యింది. భద్రయ్యకి అప్పులు పేరుకొచ్చాయి. ఎద్దులను అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో అతడి భార్య లక్ష్మమ్మ ఒక్క మాట చెప్పింది. మనమంతా ధనాన్ని కోల్పోయినా పర్వాలేదుగాని భక్తిని కోల్పోకూడదు. వచ్చే శనివారం నుండి వరుసగా 7 రోజులు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధిద్దాం. ఆయనే కలియుగా ప్రత్యక్ష దైవం. ఆయన అనుగ్రహిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి. భద్రయ్య కుటుంబంతో కలిసి నిశ్చయించాడు. ఈ రోజు నుంచి వరుసగా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామికి ఉపవాసంతో, పూజతో అంకితమివ్వాలి అని. వ్రత విధానం. ప్రతి శనివారమూ వాళ్లు ఇలా చేసేవారు. 1. తెల్లవారుజామున లేచి స్నానం చేసి శుద్ధమైన బట్టలు ధరించేవారు. 2. తమ ఇంట్లో ఉన్న ఒక చిన్న బొమ్మను వెంకటేశ్వర స్వామిగా భావించి పువ్వులు సమర్పించేవారు. 3. నైవేద్యంగా అన్నం, తులసిదళాలు, పాలు సమర్పించేవారు. 4. శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర శతనామావళి చదివి భక్తితో అర్చన చేసేవారు. 5. రోజంతా ఉపవాసంగా గడిపి సాయంకాలం తులసీ తోటలో దీపం వెలిగించి గోవిందా గోవిందా అని నినదించేవారు. క్రమంగా మారిన జీవితం. మొదటి శనివారానికి పూర్వం అతడికి అప్పు ఇచ్చిన వ్యక్తి అప్పు మాఫీ చేశాడు. రెండవ శనివారానికి ఊరిలో ఊరేగింపు జరిగింది. అందులో వెంకటేశ్వర స్వామి ఊరేగింపు గుండం వారి ఇంటి ముందు ఆగింది. బ్రాహ్మణులు వచ్చి స్వామి నైవేద్యాన్ని వారి ఇంట్లో సమర్పించారు. మూడవ శనివారానికి పొలానికి ఓ ఊహించని మట్టి గంధకంలా మారి పంటలు రావడం మొదలైంది. ఆరవ శనివారానికి అతడికి ఊరిలో ఓ బడి ఉపాధ్యాయునిగా స్థిరమైన ఉద్యోగం లభించింది. ఏడవ శనివారానికి వెంకటేశ్వరుని కలలో దర్శనమిచ్చి ఇలా అన్నాడు. నీకోసం నేను వచ్చాను భక్త. నీ నమ్మకమే నీ బలం. నీ విశ్వాసమే నీ ఆస్తి. నీ కుటుంబమంతా నా ఆశీర్వాదంలో ఉన్నారు.
అదే రోజు వాళ్ళింట్లో ఊరు మొత్తం వచ్చి పసుపు కుంకుమ పెట్టారు. స్వామివారి నామం చెప్పుకుంటూ వందల మంది కలిసి పాడారు. శ్రీవెంకటేశ్వర స్వామిని భజించదాం, గోవింద నామాన్ని జపించదాం. ఆ ఇంటి పేదరికం తొలగిపోయింది. ధర్మం, సేవా భావన, గోవింద నామస్మరణతో వారి జీవితమంతా వెలుగులా మారిపోయింది. ఈ కథ మనకిచ్చే పాఠాలు. 1. వెంకటేశ్వరుడు నిశ్చల భక్తిని ఆశీర్వదిస్తాడు. 2. వృత్తులు చిన్నవి కావచ్చు, కానీ విశ్వాసం గొప్పది అయితే జీవితమే మార్చిపెడతాడు. 3. 7 శనివారాల వ్రతం అంటే కేవలం ఉపవాసం కాదు, అది మన ఆత్మకు శుద్ధి. 4. ఇంట్లో ఉండగానే వెంకటేశ్వరుని ఆలయంలా భావించి పూజ చేస్తే ఆయన సాక్షాత్కారమిస్తాడు. 5. తులసి, నైవేద్యం, గోవింద నామస్మరణం ఇవి కలిసే వ్రతం విజయవంతం చేస్తాయి. 7 శనివారాల వ్రతం ఎలా చేయాలి? చిన్నగా గుర్తుంచుకో. 1. ప్రతి శనివారం స్నానానంతరం వెంకటేశ్వరునికి తులసి, పుష్పాలతో పూజ. 2. నైవేద్యంగా తులసితో అన్నం లేదా పాయసం సమర్పించండి. 3. వ్రతకాలంలో ఏలినాటి శని ఉన్నవారు చేస్తే మంచి ఫలితం. 4. ఏడవ శనివారాన నామస్మరణ, అన్నదానం చేయడం శుభకరం. ఈ వ్రతం లోపలి భక్తిని వెలిగించే దీపం లాంటిది. వెంకటేశ్వరుడు ఎప్పుడూ ఓ పరీక్షా అధికారి. మనం ఎంత మనస్ఫూర్తిగా పూజిస్తామో చూచి అనేక రూపాల్లో మన జీవితాన్ని నడిపిస్తాడు. ఈ వ్రత కథ మనకు ధైర్యాన్ని, నమ్మకాన్ని, దైవభక్తిని కలిగించాలి.